హాయ్ గైస్, ఈరోజు మా పెద్దమ్మ వాళ్ళ పొలంలోనే పొలం ఉడుస్తున్నారు. ఇది వచ్చేసరికి సాంబా మైసూర్ వెరైటీ. యాక్చువల్గా ఇది మెరక పొలము. వర్షాలు బాగా పడడం వల్ల ఊట పట్టింది. ఊట పట్టడం వల్ల పొలం ఉడుస్తున్నారు అనమాట. నారు కూడా వీళ్ళు వేసుకోలేదు, వేరే వాళ్ళు నారు వేసుకుంటే వాళ్ళ దగ్గర నారు తెచ్చుకొని ఉడుస్తున్నారు. మా పెద్దమ్మ ఉడుస్తుంది. పెద్ద పెద్ద జాబులు చేసినారా అనే ఆనందం మనం పొలంలో పనులు చేసుకుంటే మంచి ఆనందంగా ఉంటుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. కాకపోతే చూసే వాళ్ళకి చిన్న చూపులా కనిపిస్తుంది. రైతు అంటేనే చిన్న చూపు. మన పని మనం చేసుకోవడంలో తప్పులేదు. ఇది యాక్చువల్గా మెరక పొలం. మెరక పొలం అయినా సరే కొంచెం డేర్ చేసి పొలం ఉడుస్తున్నాము. వాటర్ సదుపాయం లేదు. వర్షాల కారణంగానే ఇది పండాల వర్షం పూర్తిగా వర్షాధారం మీద ఆధారపడి ఉంది. ఈ మడి మొత్తం అరెకరం యాభై సెంట్లు. చూసారు కదా, పొలం ఉడిసిన తర్వాత ఇలాగా నీట్గా కనపడుతుంది. ఇది ఇంకా ఈరోజు ఉడుస్తున్నారు. ఇది దుబ్బు చేసిన తర్వాత చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం మనం. ఇది మెరక భూమి అవడం వల్ల ఎత్తు పల్లాలు ఉన్నాయి. అందుకని చెప్పేసి మా పెదనాన్న ఎత్తుగా ఉన్న దగ్గర మట్టి తీసేసి గొట్ల మీద వేసేస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడికి నీరు సరిగ్గా రావట్లేదు అందుకని చెప్పేసి ఇద్దరు మనుషులు, ఇద్దరు పెదనాన్నలు, ఒక పెదనాన్న ఒక చిన్నాన్న, ఇద్దరు కలిపి గొట్ల మీద వేసేస్తున్నారు మట్టి కొంచెం ఎత్తుగా ఉన్న దగ్గర అల్లన. ఇక్కడ మాకు ఒక నానమ్మ ఉంటుంది, చాలా ఏజ్డ్, ఇంచుమించు ఈవిడికి వంద సంవత్సరాలు ఉంటాయి. ఇప్పటికీ కూడా ఆవిడ దంపుడు బియ్యమే తింటుంది, గంటన్నం కొర్రన్నం తింటూ ఉంటుంది. కాకపోతే చూసారు కదా, ఆవిడ ఏజ్ వచ్చేసరికి వంద సంవత్సరాలు ఉన్నా సరే పొలంలో దిగి పని చేసుకోగలుగుతుంది. ఆవిడ పని మాత్రం ఆవిడే చేసుకుంటుంది. ఇంత వయసు వచ్చినా సరే ఒక్క కొడుకు మీద కానీ కూతురు మీద కానీ ఆధారపడకుండా బతుకుతుంది ఆవిడ. ప్రజెంట్ ఉన్న జనరేషన్లోని యాభై సంవత్సరాలు వస్తేనే ఆ నొప్పులు ఈ నొప్పులు అంటాము. ఆవిడ తిన్న తిండ్లే వేరు. గంటన్నం, కొర్రన్నం, జొన్నన్నం, సామాన్యం ఇవే తినేవారంట పూర్వం. చాలా స్ట్రాంగ్గా ఉంది. మీకు ఏమాత్రం కొంచెం పొలం ఉన్నా సరే వ్యవసాయం చేయడానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. మేమైతే అదే చేస్తున్నాం.